హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న ట్యూస్డే కదా, సో టీ ట్వంటీ ర్యాంకింగ్స్ చెప్తానని చెప్పాను కదా. సో టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో బ్యాటింగ్ ఆర్డర్లో చిన్నపాటి చేంజెస్ వచ్చాయి. బౌలింగ్ ఆల్రౌండర్స్లో ఎలాంటి చేంజెస్ అయితే లేవు, చిన్నపాటి చిన్నపాటి చేంజెస్ అయితే ఉన్నాయి. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ఎలా ఉన్నాయి టీ ట్వంటీ ర్యాంకింగ్స్ అనేది తెలుసుకుందాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
Number one Beth Mooney తన స్థానాన్ని తాను పదిలం చేసుకుంది బ్యాటర్స్లో. నెంబర్ టూ స్మృతి మందాన. స్మృతి మందాన మీరు చూస్తే గత వారంలో థర్డ్ ప్లేస్లో ఉన్న మందాన ఇప్పుడు సెకండ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. Because three half century చేసింది టీ ట్వంటీ సిరీస్ అనంతరం. ఇప్పుడు ఓడిఐలో కూడా కంబ్యాక్ ఇస్తున్న విషయం అందరం చూస్తూ వస్తున్నాం. సో అందువల్ల తను రెండో ప్లేస్కి అయితే రావడం జరిగింది వన్డేలో అండ్ టీ ట్వంటీలో. Next number three Hayley Matthews. Number four Tahlia McGrath. Tahlia McGrath second place నుంచి ఫోర్త్ ప్లేస్కి అయితే పడిపోవడం జరిగింది. Number five Laura Wolvaardt. Number six Suzie Bates. Number seven Alyssa Healy. Number eight Chamari Athapaththu. Number nine Tazmin Brits and ten Sophie Devine. Allrounders number one Hayley Matthews. Number two Amelia Kerr. Number three Ashleigh Gardner. Number four Deepti Sharma. Number five Chamari Athapaththu. Number six Marizanne Kapp. Number seven Nida Dar. Number eight Nat Sciver Brunt. Number nine Orla Prendergast Ireland and number ten captain Brits. Bowlers one two three triple S. Number one వచ్చేసి Sophie Ecclestone. Number two సర Sadia Iqbal. Number three వచ్చేసి Sarah Glenn. Number four Deepti Sharma. Number five Renuka Singh Thakur. Number six Amelia Kerr number seven, Megan Schutt number eight, Annabel Sutherland number nine, Charlotte Dean and ten Nashra Sandhu. So ఇది ఫ్రెండ్స్ ఈ వారం యొక్క టీ ట్వంటీ ర్యాంకింగ్స్ మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.